జరుగుతున్నాయి కదా, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
అఫ్ కోర్స్ బీజేపీకే సపోర్ట్ చేస్తాం.
ఎందుకు?
etelarajender.
అంటే ఇట్లా తెలుసా మీకు?
తెలుసు.
ఏ విధంగా, ఏ విషయం, ఎట్లా, ఏ విధంగా తెలుసు?
ఇంతకుముందు టీఆర్ఎస్లో ఎమ్మెల్యే ఉండే కదా, తర్వాత మళ్ళీ బీజేపీలోకి వచ్చిండు, ఎమ్మెల్యే అయిండు కదా, తర్వాతకి ఇప్పుడు ఎంపీకి పోటీ చేస్తుంది మల్కాజ్గిరి నుంచి.
ఆ తర్వాత
అట్లా ఇంతకుముందు అభివృద్ధి పనులు కొన్ని మంచిగా చేసిండు కదా, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బట్టి ఆయన బయటకు వచ్చిండు కాబట్టి
ఇంతకుముందు
బీజేపీలో బాగుంటుంది. బీజేపీ ఎన్నుకుంటే మనకి దేశంలో ఇట్లా మోడీ సర్కార్ మంచిగా ఉంది కదా, సో చేస్తే బాగుంటుంది. బీజేపీకి సపోర్ట్ చేస్తాం.
ఇంతకుముందు మన రేవంత్ రెడ్డి ఉండే కదా, ఏం చేసి?
పెద్ద ఏం లేదు, ఆయన ఎప్పుడు వచ్చిండో ఇట్లా తెలియదు, ఏ రోజు ఇట్లా వచ్చింది తెలియదు. ఇప్పుడు కంటి వెలుగు అని పెట్టారు, ఆయన ఫోటో తప్ప మేము ఏం చూడలేదు. ఆయన వచ్చి ఓపెన్ చేసింది చూడలేదు, ఇనాగ్రేషన్ ఎప్పుడు రాలేదు ఆయన, ఏం లేదు.